ఎవరైనా ముఖ్యమంత్రి ఏం చేయాలి? ప్రజలకు ఏం కావాలో చేయాలి. నేను రాంగ రాంగ ఈయన ఊరేందో తెలుసు, దీని వెనక ఈ గోడంచెలో ఊరున్నది ఎలికంట. ఆ ఊరు పేరు ఎవరైనా కారు ఆగిందారు. ఏంటంటే ఆడోళ్ళు బిందెలు దుమ్ముకుంటారు, నీళ్ల కోసం కొట్లాడుతున్నారు. నేను కారు దిగి వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడినా. మాట్లాడితే మా పరిస్థితికి సరిపోయింది, అంతకంటే ఒక బిందె రెండు వేలు. మేము మధ్యాహ్నం నుంచి ఒకళ్ళు మేము నా బిందె ముందంటే నీ బిందె ముందని కొట్లాడుకుంటున్నామని పాపం మహిళలను బాధపడుతూ చెప్పి మాట్లాడుకున్న వాళ్ళు ఏమంటున్నారు, మాకు జనరల్
చెప్పు శ్యామ్, చెప్పు.
ఫోన్ చేసినావు?
మళ్ళీ చెప్తా.
ఒక ఎమ్మెల్యే అవుతారు, కానీ మా పాలకుర్తి నియోజకవర్గానికి మేము ఓటేస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు అయినారు, అత్త ఎమ్మెల్యే కోడలు ఎమ్మెల్యే. అత్త ఎమ్మెల్యే దగ్గర పోతే కోడలు ఎమ్మెల్యే కోపం వస్తుందట, కోడలు ఎమ్మెల్యే దగ్గర పోతే అత్త ఎమ్మెల్యే కోపం వస్తుందట. అదే ఒక్క ఓటేస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, ఏమైనా లాభమైతుందేమో అనుకుంటే ఒక్క నయా పైసా పని అయితే లేదు. కేసీఆర్ ఉండగా వచ్చిన మంచి నీళ్లు చక్కగా వస్తలేవు, రైతు బంధు పడతలేదు, పొలాలలో నీళ్లు లేవు, కరెంటు చక్కగా వస్తలేదు, మోటార్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, మా బతుకులు ఆగమైనాయని అక్కా చెల్లెళ్ళు చెప్తే నేను అక్కడికి వెనుక ఒక పావు గంట లేట్ అయింది.